మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
సెప్టెంబర్ ఏడవ తారీఖు సంపూర్ణ చంద్రగ్రహణం. ఈ గ్రహణం తాలూకు ఇంపాక్ట్ అనేది మకర రాశి వాళ్ళ మీద ఏ విధంగా ఉండబోతుంది? ఓవరాల్గా ఈ రాశి వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి గురుగారు?
తప్పకుండా అబ్బా. రాహుగ్రస్త చంద్రగ్రహణము మనకు రెండు వేల ఇరవై ఐదులో ఈ యొక్క సెప్టెంబర్ నెలలో ఏడవ తారీఖు రాబోతున్నది. అది కూడా రాత్రి తొమ్మిది యాభై ఆరు నిమిషాల నుండి తెల్లవారుజామున ఎనిమిదవ తారీఖు ఒకటి ఇరవై ఎనిమిది నిమిషాల వరకు కూడా ఉండేటువంటి ఈ యొక్క రాహుగ్రస్త చంద్రగ్రహణము. మరి ఈ యొక్క రాహుగ్రస్త చంద్రగ్రహణము అనేటువంటిది పెద్దగా భయపడాల్సినటువంటి అవసరం లేదు. మనం చిన్నప్పటి నుంచి కూడా చూస్తూ ఉన్నాం. రాహుగ్రహము చంద్రగ్రహణము అనేటువంటిది, అంటే రాహుగ్రహణము చంద్రగ్రహణము, రాహుగ్రస్త కేతుగ్రస్త ఇవి రెండింటితోనే మనకు రావడం అనేటువంటిది ఎంతో విశేషము. మరి ఈ సందర్భాలలో ఇట్టి మకర రాశి వారికి రెండో భావంలో ఏర్పడేటువంటి ఈ యొక్క రాహుగ్రస్త చంద్రగ్రహణము అనేటువంటిది వీరికి డబ్బు పరమైనటువంటి ఇబ్బందులను తెచ్చిపెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. కొంత ఎవరైతే మకర రాశి వారు ఉన్నారో వీరి భార్య మాటలు వింటే శుభం కలిగేటువంటి పరిస్థితి ఉంది. బాగా అర్థం చేసుకోండి. భార్య మాటలు విన్ వింటేనే వినాలి, వినేటువంటి పరిస్థితి గమనించుకొని కొంత అంటే భార్య కానీ భర్త మాటలు కానీ వింటూ, అంటే ఒకరికొకరు సలహాలను తీసుకొని ముందుకు వెళ్ళాలి నా ఆలోచన. సో ధనానికి సంబంధించి, కుటుంబానికి సంబంధించి, అదేవిధంగా మీ వాక్కుకు సంబంధించి, దీంతో పాటుగా మనకు కొంత ఏదో ఒక బాధ, బాధ అంటే ఏ రకమైనటువంటి బాధ, ఎందుకు బాధ అనేటువంటి విషయాన్ని చూసుకున్నట్టయితే తొమ్మిదో భావానికి కారకుడైనటువంటి తండ్రి స్థానం అది తొమ్మిదో భావము. మరి తండ్రి యొక్క ఆరోగ్యము కొంత మనకు ఇబ్బందికరంగా ఉంటుంది. తండ్రి యొక్క ఆరోగ్యం కానీ, లేదా మీ మావయ్య యొక్క మేనమామ కానీ, లేదా మనకు పెళ్ళి అయినటువంటి మామ కానీ, వీరికి సంబంధించినటువంటి కొంత ఆరోగ్య సమస్యలు వచ్చేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నవి. కనుక ఈ విషయాన్ని గమనించుకోండి. ఇక ఏదైతే మనం చెప్పినటువంటి సమయము తొమ్మిది యాభై ఆరు నుండి ఒకటి ఇరవై ఎనిమిది వరకు ఈ సమయం వరకు ఈ యొక్క మకర రాశి వారు తప్పకుండా కూడా సాధన చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక ఇంకా క్షుణ్ణంగా చూసుకునేటువంటి సమయంలో మకర రాశి అనగానే గాగి జా అక్షరాలు వస్తూ ఉంటుంది మనకు. ఎవరైతే ఇట్టి అక్షరాలతో ఉండేటువంటి వారు కొంత జాగ్రత్త అని చెప్పి చెప్పుకోవచ్చును. మరి మరి నాది మకర రాశి, మరి నాకు బాలేదు మీరు, లేదా బాగుంది మీరు చెప్పేటువంటి దానికి నాకు మ్యాచ్ కాలేదని అనుకునేటువంటి వారికి ఒకటే మాట, వ్యక్తిగత జాతక పరిశోధన. మీరు జన్మించినటువంటి సమయానికి ఏర్పడేటువంటి లగ్నము, అదేవిధంగా కొంత మనకు ఆ గ్రహస్థితులు నడిచేటువంటి దశ అంతర్దశలను చూసుకొని ముందుకు వెళ్ళాలి. ఇక్కడ ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నాను. ఎవరికైతే జాతకములో ఆతృత ఉండేటువంటి జాతకులు ఉంటారు, మీరు నాకు కాల్ చేశారు, మీరు అపాయింట్మెంట్ బుక్ చేసుకున్నారు, కాల్ నేను మాట్లాడాలి. మీకు నేను కాల్ చేసినప్పుడు లోడా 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 అంటే అనవసరం అయింది, అనవసరంగా అని వా మాట్లాడాల్సిన అవసరం లేదు, అవునా కాదా? సో ఈ వాగేటువంటి వారు అంటే తెలిసి సగం తెలిసి మాట్లాడతారా, సగం తెలవకుండా మాట్లాడతారా అర్థం కాదు. డాక్టర్ దగ్గరికి నువ్వు పోయినావు, నాకేమైంది చెప్పు, నేను ఎందుకు వచ్చిన నీ దగ్గరికి, లేదా నాకేం జరుగుతుందని చెప్పు, ఇవాళ నేను ఏం తిన్నా చెప్పు, నా బ్లడ్ గ్రూప్ ఏం చెప్పు అంటే నేను పిచ్చి హాస్పిటల్ తీసుకుపోయి ఎత్తారు ఇట్లా మాట్లాడితే, అవునా కాదా? అంటే అట్లున్నారు కొందరు, ఏం చెప్పలేని పరిస్థితి, ఓపిక అనేది లేదు. ఒక చార్ట్ ఓపెన్ చేసినాము, నాకు పెళ్ళయిందా కాలేదా, సంతానం ఉన్నదా లేదా, నేను ఎంతవరకు చదువుకున్నా, నా చార్ట్లో ఎంత కనిపిస్తుంది, నాకు ఆయుష్ రేఖ ఎంత ఉంది, నేను ఎన్నేళ్ళు బతుకుతాను, నాకు మగపిల్లాడా ఆడ ఏంది అది, నీకు కావాల్సింది ఏంది? చార్ట్ ఓపెన్ చేసి మీది పలానా నక్షత్రము, పలానా వ్యవస్థ, పలానా కథ అని స్లోగా మనం చూసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం. మరి గడిచిన సందర్భాలలో ఇలా చేదు అనుభవాలు ఏమైనా ఉన్నాయా, మరి ఇట్లా ఈ గ్రహస్థితి వచ్చినప్పుడు మీకు ఇట్లా కావాలి అయ్యిందా, అవును అవును అన్నది. మళ్ళీ దాని తర్వాత మళ్ళీ దీని తర్వాత అంటే చెప్తున్నా జనరల్ ఇలా ఉండేటువంటి వారు. మళ్ళీ దాని తర్వాత నాకు పెళ్ళి ఎప్పుడైంది, ఏ ఇయర్లో అయింది అంటారు, ఒకటి ఒక పెళ్ళి అయిందా, రెండు పెళ్ళిళ్ళు అయినాయా అమ్మా అంటే జనరల్గా చెప్తున్నా, అయ్యా ఇక మీకు ఒక నమస్కారం అని చెప్పి మనం ఏం మాట్లాడతాం ఈ సందర్భాలలో? కనీసము అసలు ఏమిటి అనేటువంటి పరిస్థితి కూడా లేని పరిస్థితులు ఉన్నారు కొందరికి. ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే ఓపికగా ఓపిక అనేది మనిషికి ఒక జ్ఞానాన్ని తెచ్చిపెడుతుంది. ఓపిక అనేటువంటిది చాలా అవసరము. ఆలస్యము అమృతము విషము అన్నారు ఇక్కడ. ఓపిక అనేటువంటిది అవసరము, అది గమనించుకోండి. సో ఇక్కడ ఎందుకు అంటే ఇక ఆ టాపిక్ అట్లా జ్ఞాపకం వచ్చింది, ఎందుకంటే ఎవరైనా ఓపిక అన్నది అవసరం అంతే. సో ఓవరాల్గా మకర రాశి వారికి మా మన మామ గండము లేదా తండ్రి గండము పొంచి ఉంది, జాగ్రత్త. అదేవిధంగా కొంతమేర ఈ లేడీస్కు పీరియడ్స్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ అవి కొంచెం ఇబ్బందికరంగా ఉండబోతున్నాయి. కొంత ప్రతికూలత, అగౌరవము, అదేవిధంగా శ్వాసకోశ సమస్యలు, రుణబాధ, ఇవన్నీ కొంత మైనస్ వాతావరణంగా ఉంటే, మరొక అద్భుతమైనటువంటి ఎక్సలెంట్ విషయం ఏమిటయ్యా ఈ యొక్క మకర రాశి వారికి అంటే కార్యసిద్ధి కలగబోతూ ఉన్నది. అనుకున్న పనులు అనుకున్నటువంటి విధంగా ముందుకు వెళ్ళబోతూ ఉన్నవి. శారీరక సౌఖ్యము అద్భుతంగా ఉండబోతూ ఉన్నది. సంపూర్ణ ఆనందకరమైనటువంటి జీవితంలోకి ఎంటర్ కాబోతున్నారు. సంపూర్ణ ఆనందకరమైనటువంటి జీవితంలోకి ఎంటర్ కాబోతున్నారు ఇట్టి మకర రాశి వారు. గత రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు సెప్టెంబర్ నుండి కూడా ఎంతో ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు చూసినటువంటి వారు ఈ యొక్క మకర రాశి వారు. మీకు నిజంగా చాలా అద్భుతమైనటువంటి స్థానము రాబోతున్నది. ఒక గొప్ప బహుమతి కానీ, ఒక గొప్ప సర్టిఫికెట్ కానీ, ఒక గొప్ప పదవి కానీ, లేదా ఏదో ఒకటి మీకు వరించబోతూ ఉన్నది, కాసుకోండి. ఇక అదేవిధంగా ఇంకనూ చూసుకున్నట్టయితే కొంత కుటుంబంలో కలతలు, వాక్కు అనేటువంటిది పదిలము, వాక్కు పదిలము, డబ్బులు ఎవరికైనా ఇస్తున్నారా, మనకు రావాల్సిన ధనము, ఈ రెండు కూడా జాగ్రత్తగా చూసుకోండి. ప్రతి ఈ మనకు ఏదైతే రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడుతుందో ఈ సమయంలో ఒక నలభై నలభై ఐదు నిమిషాలు మహాలక్ష్మికి సంబంధించినటువంటి కనకధార స్తోత్రాన్ని పారాయణం చేస్తూ అమ్మవారికి సంబంధించింది తామర గింజలను అమ్మవారికి వద్ద నూట ఎనిమిది తామర గింజలను అమ్మవారి ఫోటో ముందు పెట్టి కనకధార స్తోత్రం చదివి నెక్స్ట్ డే ఇవే తామర గింజలతో ఈశ్వరునికి దగ్గర పెట్టి అభిషేకం చేసి ఇవే తామర గింజలను మాలలాగా చేసి మెడలో ధరించండి.
అంటే ఒక రాగితో మాలను చేసుకొని కాపర్తో కాపర్ వైరుతో మాలగా అలిచి వేసుకోండి, సూపర్ రిజల్ట్ ఉంటుంది వీరికి. సో ఓవరాల్గా కుటుంబంలో కొన్ని కలహాలు, ఆరోగ్యానికి సంబంధించినవి ఇలాంటివి కొన్ని కొన్ని ఉంటవి. సో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉంటేనే మంచిది.
ఓవరాల్గా మకర రాశి వారి పరిస్థితి చంద్రగ్రహణం వల్ల ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.